ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మా బండ అయితే వచ్చేసిందండి పొద్దు పొద్దున్నే అన్నానికి. చూడండి ఒకసారి, అదిగోండి. పెట్టకపోతే ఊకోదు అసలు. చూడండి ఎట చూస్తుందో. దా దా, అన్నమే తింటది. యాడి పోతున్నా? అగో చూడండి ఒకసారి. దా, ఏమైంది? ఇక దా దా. ఆకలి వేసింది ఇవాళ, అన్నం పెట్టలేదు దానికి. రోజు మార్నింగ్ మార్నింగ్ వస్తుంది అన్నం తినటానికి. ఇవాళ అన్నం లేదండి పెట్టడానికి, అందుకని చెప్పేసి పూరీ చేసా కదా, పూరీ పెడుతున్నా. ఇదా చూడండి ఎలా తింటుంది. బిస్కెట్లు బిస్కెట్లు మాత్రం తింటుంది. ఇక తీయగా ఉంది అనుకుంటాను అది. ఇదిగా లేదురా, తిప్పుతా. ఇదిగోదా. వద్దా? నచ్చలేదా? అదేలే. దా. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ఇదిగా ఈయన ఆడబడేసు. ఇంకా ఏంది చెప్పు. ఇవి కూడా తినేస్తావా? తిను తిను. అదాడు నేల తింటుంది. Bye friends.